చాలా మాట్లాడేశాడండి కొన్ని విషయాల్లో, కానీ దేవుని సన్నిధిలో ఇప్పుడు ఒప్పుకుంటూ ఒక మాట అంటున్నాడు. ఏమంటున్నాడంటే, నీవు చేయగల దేవుడవయ్యా, నువ్వు సమస్తము చేయగల వాడవనియు, అంతేకాక ఉద్దేశించినది, నువ్వు ఏదైతే ఉద్దేశించావో అది ఏదియో నిష్ఫలము కానేరదనియు ఇప్పుడు నేను తెలుసుకున్నా.
నీవు సమస్త క్రియలను నీవు ఉద్దేశించినది నేనిప్పుడు తెలుసుకొంటిని.
అంటే అప్పుడు నాకు అర్థం కాలే, అప్పుడు నా పరిస్థితుల మధ్యలో నాకు అర్థం కాలేదయ్యా, కానీ ఇప్పుడు నాకు అర్థమైంది.
జ్ఞానము లేని మాటల చేత ఆలోచనను నిరర్ధకము చేయు వీడెవడు? అలాగున వివేచన లేనివాడనై నేను ఏమియు నెరుగక నా బుద్ధికి మించిన సంగతులను గూర్చి మాటలాడి తిని.
అది దేవుని దగ్గర ఒప్పుకునేది. లాస్ట్కి వచ్చేటప్పటికి యోబు, నేను చాలా మాట్లాడేశానయ్యా బుద్ధి లేని మాటలు, చాలా జ్ఞానం కలిగిన వాళ్ళ లెక్క నీ దగ్గర మాట్లాడాను, కానీ నాకు ఇప్పుడు అర్థమైంది ఏంటంటే నేను బుద్ధి జ్ఞానం లేని వ్యర్థమైన మాటలు నీ సన్నిధిలో పలికానని. కొన్నిసార్లు
జ్ఞానము లేని మాటల చేత ఆలోచనను నిరర్ధకము చేయు వీడెవడు?
చేత
అలాగున వివేచన లేనివాడనైన నేను
వివేచన లేని వాడినైనా నేను ఏమీ ఎరగక నా బుద్ధికి మించిన సంగతులు గూర్చి మాట్లాడితేనే
నా బుద్ధికి నేను మాటలాడగోరుచున్నాను, దయచేసి నా మాట ఆలకింపుము.
ఆలకింపుము.
ఒక సంగతి నిన్ను అడిగేదను, దానిని నాకు తెలియజెప్పుము.
అయ్యా, ఇప్పుడు నేను ఒక మాట మాట్లాడాలనుకుంటున్నాను, దయచేసి ఆ సంగతి ఏంటో నాకు తెలియజేయి, నాకు ఉత్తరం ఇయ్యి అని చెప్పి మాట్లాడుతున్నాడు దేవునితో యోబుగా. చదవండి.
వినికిడి చేత నిన్ను గూర్చిన వార్త నేను వింటిని, అయితే ఇప్పుడు నేను కన్నులారా నిన్ను చూచుచున్నాను
వింటిని, జస్ట్ వినికిడి వలన నిన్ను గూర్చిన వార్త విన్నానయ్యా. వినికిడి, నిన్ను గురించి నేను విన్నది వినికిడే, కానీ ఇప్పుడు నేను కన్నులారా చూచున్నాను.
చూచుచున్నాను.
ఎందుకు
కావున నన్ను నేను అసహించుకొని ధూళిలోను బూడిదలోను పడి పశ్చాత్తాప పడుచున్నాను.
పడుచున్నాను? అయ్యా అసలు నువ్వెక్కడా నేనెక్కడా, నాకేదో తెలిసినట్టు తెగ మాట్లాడేశాను, బుద్ధిమంతులు లెక్క మాట్లాడేశాను, జ్ఞానవంతులు లెక్క మాట్లాడేశాను, చాలా విషయాలు నా నేనేదో నీతిమంతులు లెక్క మాట్లాడేశాను, నేను వినికిడి విని ఇప్పుడు నేను కనులారా చూచున్నాను అని తన్ను తాను ఏమంటే పశ్చాత్తాపడుతూ మాట్లాడుతుంటే దేవునికి ఆ మాటలు బాగా నచ్చాయట. ఈ రోజుల్లో ఇప్పుడు మనకి రెండు వేల సంవత్సరాల క్రితమే మనందరి కొరకు బలి రక్తంగా ప్రాణాన్ని ఇచ్చి త్యాగం చేసిన యేసు క్రీస్తే ఒక బలి పశువుగా మన కొరకు సమర్పించబడ్డాడు. కాబట్టి మనం బలివ్వనక్కర్లా, విరిగి నలిగిన హృదయముతో దేవుడు ఏంటో తెలుసుకొని ఆయన పాదాల చెంతపడి మనమేంటో తెలుసుకొని ప్రార్థన చేయగలిగే స్థితికి వెళ్తే దేవుడు మనల్ని అంగీకరించి మన ప్రార్థన ద్వారా మన చుట్టుపక్కల వారికి కూడా మేలు చేయబోతున్నాడు. దేవుని బిడ్డ, ఒక నిమిషం నువ్వు ప్రార్థన చేయి ప్లీజ్.
Thank you Holy Spirit, thank you Jesus, thank you ప్రభా. ఈరోజు ఇచ్చిన ఈ వర్తమానం మనలో ఫలింపులోనికి రావాలి. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, ఎంతమంది బిడ్డలు ఈ వర్తమానం విన్నారో, వినబోతున్నారో, వారి జీవితంలో కార్యం జరుగునుగాక. అట్టి కృప ప్రతి ఒక్క బిడ్డపై దిగి వచ్చునుగాక. ఆ విధమైనటువంటి సిద్ధపాటు మా అందరికీ మీరు దయచేసి, ఏది పలకాలో ఏది నీకు ఇంపైనదో అది మా హృదయంలో నుండి పలుకుటకు మాట్లాడుటకు సహాయం చేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమెన్.